టీ20 ప్రపంచ కప్ 2024లో టీమిండియా జైత్రయాత్ర కొనసాగుతోంది. వరుసగా ఆరో విజయం సాధించి సెమీఫైనల్కు దూసుకువెళ్లింది. ఆస్ట్రేలియాతో సోమవారం జరిగిన తమ ఆఖరి సూపర్ 8 పోరులో సమిష్టిగా రాణించిన టీమిండియా 24 పరుగుల తేడాతో గెలుపొందింది. ఈ విజయంతో టీమిండియా గ్రూప్ 1 టాపర్గా సెమీఫైనల్కు అర్హత సాధించగా ఆస్ట్రేలియా ఇంకా తమ సెమీస్ అవకాశాలను కష్టతరం చేసుకుంది. బంగ్లాదేశ్పై ఆఫ్ఘనిస్తాన్ విజయం సాధిస్తే ఆసీస్ ఇంటిదారి పడుతుంది. ఓడితే రన్ రేట్ కీలకం కానుంది. మూడు జట్లలో రన్ రేట్ మెరుగ్గా ఉన్న జట్టు గ్రూప్ 1 రన్నరప్గా టోర్నీలో ముందడుగు వేయనుంది. అయితే ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన టీమిండియా నిర్ణీత 20 ఓవర్లలో 5 వికెట్లకు 205 పరుగుల భారీ స్కోర్ చేసింది. రోహిత్ శర్మకు తోడుగా సూర్యకుమార్ యాదవ్, శివం దుబే మెరుపులు మెరిపించేశారు. ఇక రోహిత్ శర్మ గనక మనం గమనించినట్టయితే ఈరోజు త్రుటిలో తన సెంచరీని అయితే మిస్ చేసుకున్నాడు. ఇక తను చాలా బాగా ఆడాడని చెప్పుకోవచ్చు. 41 బంతుల్లో 92 పరుగులు చేసి అదరగొట్టేశాడు. ఇక సూర్యకుమార్ యాదవ్ అయితే 16 బంతుల్లో 3 ఫోర్లు 2 సిక్స్లతో 31 పరుగులు, శివం దుబే 22 బంతుల్లో 2 ఫోర్లు 1 సిక్స్తో 28 పరుగులతో మెరిపించారు. ఆస్ట్రేలియా బౌలర్లలో మిచెల్ స్టార్క్ 2 వికెట్లు, మార్కస్ స్టోయినిస్ 2 వికెట్లు తీయగా జోస్ హజల్వుడ్ 1 వికెట్ పడగొట్టాడు. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన ఆస్ట్రేలియా నిర్ణీత 20 ఓవర్లలో 7 వికెట్లకు 181 పరుగులు చేసి ఓటమి పాలైంది. అయితే ఈ మ్యాచ్లో హైలైట్ ఏదైనా నిలిచింది అంటే అది రోహిత్ శర్మ 8 సిక్స్లతో వీరవిహారం చేశాడు. ఏదో పూనకం వచ్చినట్టుగా ఆస్ట్రేలియా జట్టుపై తన వీరబాదుడు చూపించాడు. అయితే ఇక ఆస్ట్రేలియా జట్టు మాత్రం మిచెల్ మార్ష్ 37 పరుగులతో పర్వాలేదనిపించినప్పటికీ మిగతా బ్యాటర్లందరూ కూడా మన భారత జట్టు బౌలర్లపై తలంచాల్సి వచ్చింది. హర్షదీప్ ఏకంగా 3 వికెట్లు తీగా కుల్దీప్ 2 వికెట్లు పడగొట్టాడు. జస్ప్రీత్, అక్షర్ తలొక వికెట్ పడగొట్టారు. ఇక 206 పరుగుల భారీ విధ్వంస లక్ష్య ఛేదనకు దిగిన ఆస్ట్రేలియాకు తొలిలోనే డేవిడ్ వార్నర్ 6 పరుగులు చేసి వికెట్ కోల్పోయాడు. హర్షదీప్ బౌలింగ్లో వార్నర్ క్యాచ్ అవుట్ అయ్యాడు. క్రీజ్లోకి వచ్చిన మిచెల్ మార్ష్తో కలిసి ట్రావిస్ హెడ్ చెలరేగాడు. దూకుడుగా ఆడుతూ పరుగులు రాబట్టాడు. ఇక అతని ధాటికి ఆస్ట్రేలియా పవర్ ప్లేలోనే 65 పరుగులు చేసేసింది. ఇక ఆఖరిలో 81 పరుగుల భాగస్వామ్యంతో క్రీజ్లో ప్రమాదకరంగా మారిన ఈ జోడీని కుల్దీప్ విడితేగా బౌండరీ లైన్ వద్ద అక్షర్ పటేల్ అందుకున్న స్టన్నింగ్ క్యాచ్తో మిచెల్ మార్ష్ను పెవిలియన్కు పంపించి ఒక్కసారిగా ఆటను మలుపు తిప్పాడు. క్రీజ్లోకి వచ్చిన గ్లెన్ మ్యాక్స్వెల్ 20 పరుగుల భారీ షాట్లతో చెలరేగినప్పటికీ కూడా ఇక ఎక్కువసేపు నిలవలేకపోయాడు. ఎందుకంటే కుల్దీప్ బౌలింగ్లో బౌల్డ్ అయ్యాడు కాబట్టి. ఆ వెంటనే మార్కస్ స్టోయినిస్ను అక్షర్, టిమ్ డేవిడ్, మాథ్యూ వేడ్ను హర్షదీప్ అవుట్ చేయగా ఇక పాట్ కమిన్స్ భారీ సిక్స్తో చెలరేగినా ఫలితం లేకపోయింది.